ఈరోజు ఉస్మాన్ సిటీ పీజీఆర్ఆర్సిడి ఆడిటోరియంలో నక్సల్స్ నరమేధం మేధోమదనం అనే సెమినార్ నిర్వహించడం జరిగింది.
వాళ్ళకు కావాలి అంటే ఈ
ఎందుకంటే ఈ భారతదేశంలో విదేశీ భావజాలం కలిగినటువంటి చైనా సిద్ధాంతం, చైనా నుండి అడాప్ట్ చేసుకున్నటువంటి ఈ మావోయిస్టులు సిద్ధాంతం ఏ విధంగా ఈ దేశంలో ఎంటర్ అయింది, ఎంటర్ అయిన తర్వాత ఈ దేశంలో ABVP కార్యకర్తలను కావచ్చు, సామాన్య ప్రజలను కావచ్చు, మహిళలను కావచ్చు, ఆదివాసులను కావచ్చు, పోలీసులను కావచ్చు, ఈ విధంగా ఎంతమందిని వీళ్ళు అంతమోదించారు అనే పై అనే అంశం పైన ఈరోజు సుదీర్ఘంగా చర్చ జరిగింది. ఆ చర్చలో భాగంగా ఈ దేశంలో మావోయిస్టులు కావచ్చు, ఈ చైనా చైనా నుంచి వచ్చినటువంటి చైనా తొత్తులు నక్సలైట్లు ఏ మాత్రం ఈ దేశం మీద ప్రేమ లేకుండా, ఏ మాత్రం ఈ దేశభక్తి దేశభక్తిని ప్రజల్లో అందనివ్వకుండా ఈ దేశ అభివృద్ధికి అభివృద్ధికి ఆటంకంగా మారిందే ఈ నక్సలైట్లు. అందులో భాగంగానే ఆదివాసీ ప్రాంతంలో కావచ్చు, ఈరోజు ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గుడాలలో ఈరోజు వాళ్ళ యొక్క అభివృద్ధికి ఆటంకంగా మారి స్కూళ్లను పేల్చేయడం, రైల్వే వంతెనలను పేల్చేయడం, రోడ్లను నిర్మాణాలను ఆపేయడం అంటేనే ఈరోజు పొద్దున్న లేస్తే ఆదివాసీ అభివృద్ధిని మాట్లాడేటువంటి వీళ్ళు ఈ ఆయా ప్రాంతాల్లో ఈ అభివృద్ధిని ఆటంకంగా మారి ఈరోజు మరీ పొద్దున్న లేస్తే అభివృద్ధి గురించి మాట్లాడమంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంది.
పనిచేసి
కాబట్టి నక్సలైట్లారా, మీరేదైతే గన్ను కల్చర్ ను వీడి ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో, ప్రపంచంలోనే అతి ప్రజాస్వామ్య దేశం భారతదేశం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం మీద నమ్మకం పెట్టుకొని మీ తుపాకులను వీడి మీరేదైతే ఫైట్ చేయాలనుకున్నారో రాజ్యాంగబద్ధంగా ఈరోజు పౌర విధులు ఉన్నాయి, పౌర హక్కులు ఉన్నాయి, మనకు చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను వాడుకొని మీరు ఫైట్ చేయాలి తప్ప ఈరోజు గన్నులను వాడి అమాయక ప్రజల యొక్క ప్రాణాలను కావచ్చు, ఆదివాసీ ప్రాణాలను తీయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో నక్సలైట్లు కూడా ఆయా యొక్క నక్సలైట్లు కూడా విద్యార్థులు చాలా తెలివిగల విద్యార్థులు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ నంబాల కేశవరావు మంచి ఇంజనీరింగ్ చదివిన విద్యార్థి, మొన్న ఒక డాక్టర్ చనిపోవడం జరిగింది. ఈ విధమైనటువంటి విద్యార్థులు చనిపోయారంటే ఈ దేశ అభివృద్ధిలో పాటుపడాల్సినటువంటి యువతనన్నీ కూడా భ్రష్టు పట్టించి, ఆయుధాలు పట్టించి ఈరోజు అనాథ అర్ధంగా వాళ్ళని చంపడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నక్సలైట్లు తమ యొక్క పంతను మార్చుకొని జనజీవన స్రవంతిలో కలిసి ఈ భారతదేశ అభివృద్ధిలో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కావచ్చు, ఎంఎంఆర్ఐ పిలుపునిస్తుంది.